వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ నేతలు విస్తృత ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మరికొన్ని గంటల్లో ప్రచార పర్వం కూడా ముగియనున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ ప్రచారం చేసినటువంటి బీజేపీ నాయకుల నుంచి, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది వారికి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు బౌద్ధనగర్ మాజీ కార్పొరేటర్ స్వరూప గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మీరు చెప్పండి, ఇన్ని రోజులు ప్రచార పర్వంలో ఉన్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఎట్లాంటి అభిప్రాయాలు మీకు కనిపించాయి ప్రజల నుంచి?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. మనం మేము ఊహించిన దానికన్నా ఎక్కువ ఉంది. అంటే మేము ఒక ఇంతవరకు ఉండగలుగుతాము అని అనుకునే దానికన్నా ఎక్కువ పర్సెంట్ ప్రజల నుంచి మంచి స్పందన ఉంది మాకు. హండ్రెడ్ పర్సెంట్ kishan reddy గారిని గెలిపించాలని, మోదీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రజలు చాలా కంకణం కట్టుకొని ఉన్నారు. కాబట్టి
ఈసారి ఈసారి kishan reddy గెలిపించండి మీరు అడగడానికి ప్రజలకు చెప్తున్నటువంటి ప్రధాన కారణాలుగా ఏం చెప్తున్నారు?
ఒకటి మొ మొదటిది మోదీ గారికి సపోర్ట్ చేయాలని kishan reddy గారిని గెలిపించడం ఒకటి. ఇంకోటి సికింద్రాబాద్లో ఇంతకుముందు ఎంపీగా పనిచేసినారు కాబట్టి వారు చేసిన పనులన్నీ కూడా ప్రతిపక్షాలు అడుగుతూ ఉంటున్నారు. ప్రతిసారి చెప్పడం ఎందుకని ఈ బుక్లెట్ మొత్తం తయారు చేశారు. ఈ బుక్లెట్ మొత్తం తయారు చేశారు kishan reddy గారు. సో ఏమేం చేసినాం అనేది కోవిడ్ టైంలో కానీ, రైల్వేకి సంబంధించినవి కానీ, ఎంతమంది బెనిఫిట్ పొందినారు అని కానీ, ప్రధానమంత్రి గారు చేసిన ముద్రా లోన్స్ కానీ, మిగతాది ఏదైనా కానీ ఎంత సపోర్ట్ చేయగలిగిన వరకు చేశాం కాబట్టి ఇవన్నీ చెప్తూ మనం kishan reddy గారిని గెలిపించమని కోరుతున్నాం.
ఇప్పుడు మిగతా పార్టీ నుంచి కూడా పద్మారావు కానీ దానం నాగేందర్ గారు కూడా వారు కూడా పోటీ చేస్తున్నారు కదా, వాళ్ళ ఇంపాక్ట్ ఏమైనా కనిపిస్తుందా ఏడు నియోజకవర్గాలు? ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉన్నారు.
సిట్టింగ్ ఎమ్మెల్యే పద్మారావు గారు ఓన్లీ సికింద్రాబాద్ వరకే, మిగతా ఆరు అసెంబ్లీలలో వారి ప్రభావం ఎక్కువగా ఉండదు. సికింద్రాబాద్లో వారు సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఎవరైనా అనుకుంటారేమో ఇట్లా ఆయనకు సపోర్ట్ ఎక్కువ ఉంటుందని, కానీ కొంత వర్గం వారు మాత్రమే వాళ్ళకి చేయగలుగుతారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా మోదీనే చూస్తున్నారు. దేశ రాజకీయాలు బాగుండాలి అని అనుకుంటే, దేశం బాగుపడాలని అనుకుంటే ఖచ్చితంగా బీజేపీకి ఓటేయాలనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో పద్మారావు గారు ఇప్పుడు ఉన్నా కానీ పెద్దగా గెలవాల్సిన అవసరం వాళ్ళకు లేదు, ఆతృత కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకి తెలుసు kishan reddy గారు గెలుస్తారని.
ఇప్పుడు లాస్ట్ టైం ఊహించిన విధంగా నాలుగు ఎంపీ స్థానాలు గెలుచుకున్నారు తెలంగాణలో బీజేపీ. ఈసారి ఎంత సంఖ్య వస్తుంది అనుకుంటున్నారు ఓవరాల్గా?
ఓవరాల్గా డబుల్ డిజిట్ అయితే వస్తుంది, మంచి మెజారిటీతో వస్తుంది. కొన్ని బార్డర్లో రావచ్చు, మిగతాదైతే మంచి మెజారిటీతో డబుల్ డిజిట్ వస్తుందని మేము అనుకుంటున్నాం.
kishan reddy గారు మళ్ళీ గెలిస్తే ఆయన కేంద్ర మంత్రి పదవి మళ్ళీ దక్కేటువంటి అవకాశం ఉందా, లేకుంటే ఇతరులకు ఉన్నా?
అది పార్టీ నిర్ణయిస్తుంది, అంత పెద్ద విషయాలు మనం చర్చించలేము. కాకపోతే పోయినసారి కూడా ఊహించకుండా మంత్రి పదవి ఇచ్చారు. ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత త్రీ మంత్స్లో ఎంపీ ఎలక్షన్స్ రావడం, ఎంపీగా గెలవడం అనుకో అట్లా మినిస్టర్ పదవి ఇవ్వడం అదంతా జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. తర్వాత వాళ్ళ నిర్ణయాలు మారుతుంది, పెద్దలు నిర్ణయిస్తారు. అది
సికింద్రాబాద్ సెగ్మెంట్లో కిషన్ రెడ్డికి ఎంత మెజారిటీ రావచ్చు అని అనుకుంటున్నారు మీరు వెళ్ళిన దాన్ని బట్టి?
పోయినసారి కన్నా పోయినసారి కన్నా మంచి మెజారిటీ వస్తుంది, పోయినసారి కన్నా మంచి మెజారిటీ వస్తుంది. దాదాపు లక్ష మెజారిటీ మేము అనుకుంటున్నాం, అంతకు మించవచ్చు, అటు ఇటుగా కొద్దిగా అవ్వచ్చు.
ఇప్పుడు చాలామంది మహిళలు కానీ వివిధ వ్యాపారస్తులు కానీ చాలా వర్గాలు ఉన్నారు కదా, వారి దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ఉన్నాయి, కుట్టు మిషన్లు కూడా అందుతున్నాయని చెప్తున్నారు లోపలికి వెళ్ళినప్పుడు, అట్లాంటి వారి నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది మీరు వెళ్ళినప్పుడు?
వాళ్ళకి మేము చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులకి పదివేల లోన్లు ఇప్పించ దగ్గరుండి వాళ్ళకి ఇప్పించడం జరిగింది. ఏ ఒక స్కీమ్ కానీ బెనిఫిట్ కానీ ప్రధానమంత్రి గారు చేసిన బెనిఫిట్స్లో ప్రతి ఒక్కటి మేము ప్రజలకు అందేలాగా మా ప్రయత్నంగా మేము చేసినాం. అట్లనే ఈ పదివేల లోన్ పదివేలు వాళ్ళు సక్రమంగా కట్టేసిన తర్వాత ఫిఫ్టీ థౌజండ్ లోన్ ఇవ్వడం, వితౌట్ ఏది కూడా వాళ్ళకి పెట్టుకోకుండా, ఇంట్రెస్ట్ లేకోకుండా, షూరిటీస్ లేకోకుండా, బ్యాంక్లో చాలా తిప్పుతూ ఉంటారు కదా, అలాంటిది ఏమీ లేకోకుండా ఇప్పుడు వాళ్ళకి అంత సౌకర్యంగా చేసినాం కాబట్టి అదొక మేలు వాళ్ళకు ఉన్నది. యా ఐదు వందల సంవత్సరాల నుంచి చేయని మోదీ ఈ రామాలయం గురించి కూడా రామజన్మభూమికి సంబంధించిన ఆ ప్రేమని మనసులో దాచుకొని ఇప్పుడు బయటికి చూపిస్తున్నారు. మోదీ గారి రూపంలో మనకు రాముని జన్మ రామ జన్మభూమిని మనం స్థాపించుకున్నాము కాబట్టి మనం మోదీ గారు ఇంకెంత మంచి పనులు చేస్తారు దేశం కోసం. ఓన్లీ రామ మందిరం అనేది కాదు, ఇంకా చాలా కూడా జన్ దేశానికి సంబంధించి దేశ బాగు కోసం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి మనం ఎట్లాగూ వాళ్ళకి సపోర్ట్ చేయాలని జనం నిర్ణయించుకున్నారు.
ముఖ్యంగా సికింద్రాబాద్ సెగ్మెంట్లోని ఏడు నియోజకవర్గాలలో ఏది కొంత బలంగా ఉన్నట్టు కనిపిస్తుంది? అన్ని అన్నిట్ల నుంచి షేర్ అంతే వస్తుందా ఓట్ షేర్, లేకుంటే ఈ కొన్ని నియోజకవర్గాల్లో
కొంచెం హెచ్చు తగ్గులుగా వస్తుంది? ఇప్పుడు అంబర్పేటలో సార్ పా ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేశారు, అక్కడ చేసిన పనులు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. సికింద్రాబాద్లో మాకు పద్మారావు గారు ఏం చేశారు అనేది జనాలకు తెలుసు. ఓన్లీ టీఆర్ఎస్ కార్యకర్తలు లాభపడి ఉండొచ్చు, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఏం లాభం పొందింది లేదు. కాబట్టి వాళ్ళు కూడా నిర్ణయించుకుంటారు. సికింద్రాబాద్లో కూడా మంచి మెజారిటీ వస్తుంది. మేము సాయశక్తిలో మంచి మెజారిటీ ఇవ్వాలనే కోరుకుంటున్నాం. ప్రజల నుంచి మాకు కూడా అంతే వస్తుంది, మా ఉత్సాహం కూడా అదే ఉంది. ఇంకా మిగతా ఇప్పుడు చింతల రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, అటు ఆ ఏరియాలో కానీ మిగతా ఏ ఏరియాలో కూడా మంచి మెజారిటీ వస్తుంది. టీఆర్ఎస్కి వేస్తే పనికిరాదు అనేది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఒక్క ఒకరు గెలిచి అక్కడ పోయి చేసేది ఏం లేదు, ఎవరు కూడా గెలిచేది ఏం లేదు డిస్ట్రిక్ట్స్లో కూడా. కాబట్టి ఈ ఒక్కరిని గెలిపించుకొని ఏం లాభము అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు ప్రజలు.
సో అది మొత్తానికి సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ వ్యాప్తంగా కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మరొకసారి kishan reddy ఇక్కడ జెండా ఎగరడం ఖాయంటూ కూడా స్వరూప గారు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.